Hi friends, welcome to my channel. మీరు ఈ వీడియోని మొదటిసారిగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఎంతో రుచికరమైన చింతపండు పచ్చిమిర్చి రోటి పచ్చడి తయారు చేసుకుంటున్నాం. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులో పచ్చిమిర్చి క్లీన్ చేసుకొని వేసుకోండి. వాటిని బాగా రంగు మారేలాగా వేపుకోవాలి. ముందుగా చింతపండుని కొద్దిగా నీళ్ళు వేసేసి కడిగేసిన తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు వేసి కొంచెం సేపు ముందు మాత్రమే నానబెట్టండి. తర్వాత కొన్ని ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకోండి. పచ్చిమిర్చిని బాగా వేపుకోవాలండి. అవి తక్కువగా వేపినామంటే కారం ఎక్కువ అవుతుంది కాబట్టి ఎక్కువసేపు వేపుకొని బాగా లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ బాగా వేపుకోండి. కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్నవి ఉన్నాయి కదండి, అవి వేసేసి కొంచెం ఆయిల్ వేసి వాటిని కలుపుకోవాలి. కొంచెం మనం ముందుగా నానబెట్టిన చింతపండు ఉంది కదా, ఓన్లీ చింతపండు మాత్రమే వేయండి, నీళ్ళు వేయకండి. అది బాగా కలుపుకొని నిదానంగా లో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా వేపుకోండి. అలా వేపుతూ అది చిన్న మిరపకాయలు ఆనియన్స్ అనేటివి బాగా వేగేలాగా వేపుకోవాలండి. ఇది చాలా టైం పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి అలాగా కింద బాలకు అతుక్కునేలాగా అయిపోతుంది. అలా కొంచెం బాగా వేపుకోండి, మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. మరి హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుందండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నిదానంగా వేపుకోండి. ఇది కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా చూడండి ఆనియన్స్ కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, ఆ విధంగా అతుక్కుపోకుండా కలుపుతూ ఉండండి జాంకులు. చింతపండు అనేది మీరు కడిగి వెంటనే వేసుకున్నా బాగుంటుంది. గ్యాస్ ఆఫ్ చేసుకోండి. తర్వాత దాన్ని ముందు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచిన తర్వాత తగినంత సాల్ట్, మనం కల్లుప్పు మాత్రమే వేసుకోవాలండి, కల్లుప్పు వేసుకోండి. అది బాగా మెదిగిన తర్వాత మనం ముందుగా అది ఉంది కదండి, ఉత్త పచ్చిమిర్చి మాత్రమే వేసాము, ఆనియన్స్ చింతపండు గుజ్జు ఉంది కదా, అది వేయాలి. తర్వాత మనం ఎన్ని ఆనియన్స్ తీసుకున్నా ఇది మాత్రం కొంచెమే అవుతుందండి. అవి వేసి బాగా రోటిలో వేసుకొని నీట్గా రుబ్బుకోవాలండి. అటు ఇటు దంచుతూ చాలా మెత్తగా రుబ్బుకోండి.
ఇది కొంచెం చట్నీ అవుతుంది కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అదిగోండి అయిపోయింది, దంచింది అమ్మ. ఇంకా దాన్ని తీసుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని అందులో ఆ చట్నీ వేసుకొని బాగా కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.